హాయ్, హలో, అందరికీ నమస్తే. Maa Inti Ruchuluku స్వాగతం. కాకరకాయ వేపుడు ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ చిన్న సైజు లేతగా ఉండేవి కాకరకాయలు తీసుకున్నానండి. అర కేజీ తీసుకున్నాను. పీల్ తీసి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మధ్యలోకి ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత వెడల్పాటి బాండి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న కాకరకాయల్ని దాంట్లో వేసుకుని బాగా వేపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుని పక్కన పెట్టుకోవాలి. లోపల స్టఫింగ్ రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ చిన్న సైజు ఎండు కొబ్బరి చిప్పలు 2 తీసుకున్నానండి. చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నవి మిక్సీ జార్లో వేసుకుని వేపిన శనగపప్పు, టేస్ట్కి సరిపడా కల్లు ఉప్పు, చిన్న ఉల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు పచ్చికారం వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడిలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వెడల్పాటి బాండి తీసుకుని కూరకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత తాలింపు దినుసులు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, చిన్న ఉల్లిపాయి, కరివేపాకు వేసుకుని బాగా వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత మనం ముందుగా ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకున్నవి దాంట్లో వేసి బాగా వేగించుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కాకరకాయల్ని దాంట్లో వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకుని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పొడిని మొత్తాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఒకసారి కలుపుకుని ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, మన గుత్తి కాకరకాయ కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.